చేసితివి సంతోషము లేకుండా ఎంత కొంటెవాడవో కన్నయ్య.
ఇంత పని చేసితివి
ఇంత పని చేసితివి సంతోషము లేకుండా ఎంత కొంటెవాడవో కన్నయ్య.
ఇంత పని చేసితివి సంతోషము లేకుండా
ఇంత పని చేసితివి సంతోషము లేకుండా ఎంత కొంటెవాడవో కన్నయ్య. ఇంత పని చేసితివి సంతోషము లేకుండా ఎంత కొంటెవాడవో కన్నయ్య.
ఇంత పని చేసితివి సంతోషము లేకుండా
ఇంత పని చేసితివి సంతోషము లేకుండా
తంత్రవాదులందరినీ తలుపు తీసి చూసితివి
తంతవాదులందరినీ తలుపు తీసి చూసితివి ఎంత కొంటెవాడవో కన్నయ్య. సంతో పని చేసితివి సంతోషము లేకుండా ఎంత కొంటెవాడవో కన్నయ్య.
ఇంత
ఇంత పని
ఇంత
పని చేసితివి సంతోషము లేకుండా ఎంత కొంటెవాడవో కన్నయ్య.
ఇంత పని చేసితివి సంతోషము లేకుండా
ఇంత పని చేసితివి సంతోషము లేకుండా
కలుగజేసి నన్ను ఇటుల కష్టపెట్టుటేమి నీకు
కలుగజేసి నన్ను ఇటుల కష్టపెట్టుటేమి నీకు ఎంత కొంటెవాడవో కన్నయ్య. ఇంత పని చేసితివి సంతోషము లేకుండా ఎంత కొంటెవాడవో కన్నయ్య.
ఆ,
ఇంత పని చేసితివి సంతోషము లేకుండా ఎంత కొంటెవాడవో కన్నయ్య.
ఇంత పని చేసితివి సంతోషము లేకుండా
ఇంత పని చేసితివి సంతోషము లేకుండా ఎంత కొంటెవాడవో కన్నయ్య.
ఇంత పని చేసితివి సంతోషము లేకుండా
ఇంత పని చేసితివి సంతోషము లేకుండా
నవనీత చోరహరి నన్నేమో చేసితివి
నవనీత చోరహరి నన్నేమో చేసితివి
నవనీత చోరహరి
నవనీత చోరహరి నన్నేమో చేసితివి చోరహరి నన్నేమో చేసితివి ఎంత కొంటెవాడవో కన్నయ్య.
నవనీత
ఇంత పని చేసితివి సంతోషము లేకుండా ఎంత కొంటెవాడవో కన్నయ్య.
ఇంత పని చేసితివి సంతోషము లేకుండా.
ఇంత పని చేసితివి సంతోషము లేకుండా.
సాధు సంతులు మధు సంతానము చేసిరి.
సాధు సంతులు మరి సంతానము చేసిరి.
సాధు సంతులు మది సంతా
సాధు సంతులు మది సంతానము చేసిరి.
అంతరంగమందు రామునాజ్ఞ వలన కలుగజేస్తే.
అంతరంగమందు రామునాజ్ఞ వలన కలుగజేస్తే. ఎంత కొంటె వాడవో కన్నయ్య, ఇంత పని చేసివి సంతోషము లేకుండా. ఎంత కొంటె వాడవో కన్నయ్య,
ఇంత పని చేస్తివి సంతోషము లేకుండా.
ఇంత పని చేసివి సంతోషము లేకుండా.
రామయ్య రామయ్య అని ప్రీతి చెంది నమ్మి.
రామయ్య రామయ్య అని ప్రీతి చెంది నమ్మి.
రామయ్య రామయ్య అని ప్రీతి చెందియు.
రామయ్య రామయ్య అని ప్రీతి చెందియు.
అడవిలోన తిరుగుతుంటే ఆశ చెందినది రోజు.
అడవిలోన తిరుగుతుంటే ఆశ చెందినాది రోజు.
సాధులై మేముంటే సంతోషము నిటుల చేయ.
సాధులై మేముంటే సంతోషము నిటుల చేయ. ఎంత కొంటె వాడవో కన్నయ్య, ఇంత పని చేసితివి సంతోషము లేకుండా. ఎంత కొంటె వాడవో కన్నయ్య, ఇంత పని చేసితివి సంతోషము లేకుండా. ఎంత కొంటె వాడవో కన్నయ్య.
ఆశించిన దానికి మోసగించగజేస్తివి.
ఆశించిన దానికి మోసగించగా చేసివి.
నీ ఆశించిన దానికి మోసగించగజేస్తివి.
ఆశించిన దానికి మోసాగించగ చేసివి.
దాసీలమై మేము దరిజేరా వచ్చితే.
దాసీలమై మేము దరిచేర వచ్చితే.
ఏ దాసీలమై మేము
దాసీలమై మేము దరిచేర వచ్చితే.
శ్రీ రూపము చేసి మముల చిత్రహింస పెట్టుతున్నా.
శ్రీ రూపము చేసి మముల చిత్రహింస పెట్టుచున్న. ఎంత కొంటె వాడవో కన్నయ్య, ఇంత పని చేసితివి సంతోషము లేకుండా. ఎంత కొంటె వాడవో కన్నయ్య,
ఇంత పని చేతివి
ఇంత పని చేసివి సంతోషము లేకుండా ఎంత కొంటె వాడవో కన్నయ్య.
నీవే చేసి నీవే మముల మోసగించజేసితివి.
నీవే చేసి నీవే మముల మోసగించజేసితివి.
నీ నీవే చేసి నీవే మముల మోసగించజేసితివి.
నీవే చేసి నీవే మముల మోసగించజేసితివి.
ఆనాడు ఆశ తీర్చుతన్నదే ఈ భాషనని.
ఆనాడు ఆశ తీర్చుతన్నది భాషయని.
దాసులగా స్త్రీలగా మేమిట్టునొచ్చినాము తండ్రి.
దాసులుగా స్త్రీలుగా మేమిట్టులొచ్చినాము తండ్రి. ఎంత కొంటె వాడవో కన్నయ్య. ఇంత పని చేసితివి సంతోషము లేకుండా ఎంత కొంటె వాడవో కన్నయ్య.
ఇంత పని
ఇంత పని చేసితివి సంతోషము లేకుండా ఎంత కొంటె వాడవో కన్నయ్య.
రూపరహితుడావు మాకు లోకరక్షకుడవు నీవు.
రూపరహితుడావు మాకు లోకరక్షకుడవు నీవు.
సూపరై రూపరహితుడావు మాకు లోకరక్షకుడవు నీవు.
రూపరహితుడావు మాకు లోకరక్షకుడవు నీవు.
గోపాల మమ్ము చూడ గోవుల వలె చూసితివి.
గోపాల మమ్ముల చూడ గోవుల వలె చూసితివి.
గోపాల
గోపాల మమ్ముల చూడ గోవుల వలె చూసితివి.
భావ మనోహర హరి నీ పాద పద్మములు.
భావ మనోహరి నీ పాద పద్మములు. ఎంత పని చేసితివి కన్నయ్య. ఎంత ఎంత కొంటె వాడవో కన్నయ్య.
ఆ.
ఇంత పని చేసితివి సంతోషము లేకుండా ఎంత కొంటె వాడవో కన్నయ్య.
చిట్టడంత గోసితోని దండకారణ్యమున.
చిట్టడంత గోషితోని దండకారణ్యమున.
చిట్టడంత గోసితోని దండకారణ్యమున.
చిట్టడంత గోషితోని దండకారణ్యమున.
సిగ్గులజ్జు దాసుకొని బతికిత మా బతుకునిటుల.
సిగ్గులజ్జు దాసుకొని బతికితే మా బతుకులిటుల. ఎంత కొంటె వాడవో కన్నయ్య. ఇంత పని చేసితివి సంతోషము లేకుండా ఎంత కొంటె వాడవో కన్నయ్య.
ఇంత పని చేసితివి
ఇంత పని చేసితివి సంతోషము లేకుండా ఎంత కొంటె వాడవో కన్నయ్య.
ఆ రోజు కోరికలు ఈ రోజు తీర్చితివి.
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 ఆ రూపము మార్చితివి, ఈ రూపము చేసితివి.
ఆ రూపము మార్చితివి, ఈ రూపము చేసితివి. ఎంత కొంటె వాడవో కన్నయ్య, ఇంత పని చేసితివి సంతోషము లేకుండా. ఎంత కొంటె వాడవో కన్నయ్య,
ఇంత పని చేసితివి సంతోషము లేకుండా.
ఇంత పని చేసితివి సంతోషము లేకుండా. ఎంత కొంటె వాడవో కన్నయ్య.
దానవుల సంహరించి ధర్మముతో కాపాడితే.
దానవుల సంహరించి ధర్మముతో కాపాడితే.
దానవుల సంహరించి ధర్మ
దానవుల సంహరించి ధర్మముతో కాపాడితే.
దైవమని మొక్కి మాపై దైవమని మొక్కి మేము శరణు కోరితేను మమ్ము.
దైవమని మొక్కితే శరణు కోరితే మమ్ముల. ఎంత పని ఎంత కొంటె వాడవో కన్నయ్య, ఇంత పని చేసితివి సంతోషము లేకుండా. ఎంత కొంటె వాడవో కన్నయ్య,
ఇంత పని చేసితివి.
ఇంత పని చేసితివి సంతోషము లేకుండా. ఎంత కొంటె వాడవో కన్నయ్య.
రామ రూపమును వదిలి రమ్య రూపమడిగితివి.
రామ రూపమునొదిలి రమ్య రూపమునడిగి.
రామ రూపమును వదిలి రమ్య రూపమడిగితివి.
రామ రూపమునొదిలి రమ్య రూపమునడిగితివి.
రామ రూపమొదిలి నీవు రమ్య రూపమడిగితివి.
రామ రూపమొదిలి నీవు రమ్య రూపమడిగితివి.
అందుకే మే గోపికలము సుందరాంగ శ్రీకృష్ణ.
అందుకే మేము గోపికలము సుందరాంగ శ్రీకృష్ణ. ఎంత కొంటె వాడవో కన్నయ్య, ఇంత పని చేసితివి సంతోషము లేకుండా. ఎంత కొంటె వాడవో కన్నయ్య,
ఇంత పని చేసితివి సంతోషము లేకుండా.
ఇంత పని చేసితివి సంతోషము లేకుండా. ఎంత కొంటె వాడవో కన్నయ్య.
దాసుల మా రోజు మేము దైవ రూపులము స్వామి.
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 తనవుని తల్లిగా మా జన్మనిచ్చి ఇటుల చేయ.
తనువునిచ్చే తల్లిగా మా జన్మనిచ్చు ఇటుల జేయ. ఎంత కొంటె వాడవో కన్నయ్య, ఇంత పని చేసితివి సంతోషము లేకుండా. ఎంత కొంటె వాడవో కన్నయ్య.
ఇంత పని చేసితివి సంతోషము లేకుండా.
ఇంత పని చేసితివి సంతోషము లేకుండా.
రూ
ఎంత కొంటె వాడవో కన్నయ్య.
రూపురేఖలన్నీ మారే ఏకమయ్యి మీతో కూడా.
రూపురేఖలన్నీ మారే ఏకమయ్యి మీతో కూడా.
లోకరక్షక ఇప్పుడు నింద పాలైతిమయ్యా.
లోకరక్షక ఇప్పుడు నింద పాలైతిమయ్యా.
లోకరక్షక
రక్షక ఇప్పుడు నింద పాలైతిమయ్యా.
ఎంత కొంటె వాడవు.
వాడవో కన్నయ్య, ఇంత పని చేసితివి సంతోషము లేకుండా. ఎంత కొంటె వాడవో కన్నయ్య.
గోపాలకృష్ణ.
కృష్ణ భగవానికి జై. స్వామి సద్గురునాథ భగవానికి జై.